నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో క్రిస్మస్ వేడుకలు క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఎప్పటిలాగానే ఈ ఏడాది కూడా క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా ప్రారంభించుకొని ఎల్బాక గ్రామంలో పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ గ్రామంలో తిరిగినారు. ఏసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని చర్చిలో కేక్ కట్ చేసి పండుగలాగా జరుపుకున్నారు.
यीशु मसीह की, बोलो गुरु यीशु మసీహ్ కి, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే.
ఏయ్! మంచిది, ఒక వాక్యాన్ని చదువుకుందాం. చదివిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదం చేత ముగించుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మానవాడు ఒక శిశువు పత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ.
బేతనియ ఇవాంజికల్ చర్చి తరపున ఎల్బాక గ్రామస్తులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎల్బాక గ్రామ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజెప్తున్నాము.
ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. యేసు క్రీస్తు నామములో, మన సజీవుడైనటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాకాంక్షలు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో యేసు క్రీస్తు ప్రేమను, ఆయన నేనే మార్గము నేనే సత్యమును అన్నటువంటి ఆ యొక్క మార్గాన్ని ఈ లోకానికి చాటి చెప్పడానికి మమ్మలను పరిశుద్ధులుగా చేసినటువంటి యేసయ్యకు ఆయన ఈ యొక్క క్రిస్మస్ కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాం. యేసయ్య నామము ఈ లోకములో ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు, జీవము గల తండ్రి, ఆయన జాలి గలవాడు, ఆయన ప్రేమ స్వరూపుడిగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రేమను గురించి బోధించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రతి వారం కూడా పాపము లేకుండా జీవించాలని, నీతిని సత్యమును ఎదుర్కో మనం తెలుసుకొని జీవించాలని ఈ లోకానికి చాటి చెప్పడానికి యేసుక్రీస్తు వచ్చాడని ఈ సమయం ఈ సందర్భంగా శుభాకాంక్షలతో క్రీస్తు యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. క్రిస్మస్ అంటే ప్రేమ, క్రిస్మస్ అంటే రక్షణ, క్రిస్మస్ అంటే జీవం. కాబట్టి ఇవన్నిటినీ మేము జ్ఞాపకం చేస్తున్నాం. ప్రపంచమంతటి కూడా ఈ లోకంలో అనేకులు ప్రేమను గురించి అనేకులకు నైనా మరి పేదవారికి తండ్రి వారు చేస్తున్నటువంటి సేవలను ఈ క్రైస్తవులు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి క్రైస్తవ జీవితం అంటే ప్రేమ జీవితం, పేదలను ప్రేమించేవాళ్ళము. కాబట్టి ఆ ప్రేమను గురించి ప్రకటించడానికి యేసు ప్రభు వచ్చాడు, దాసునిగా వచ్చాడు. కాబట్టి తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినట్టు యేసు క్రీస్తు వాక్యమును ప్రతి ఒక్కరు వినాలని ఆశపడుతూ కొన్ని మాటలు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆ, బేతనియా ఇవాంజలికల్ చర్చి సంఘ కాపరిగా రామ్ జోసెఫ్ పాస్టర్ గారు మరొకసారి గ్రామ ప్రజలందరికీ, సంఘ బిడ్డలందరికీ క్రిస్మస్ శుభ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మరి ఆ దైవజనులు చెప్పినట్టుగా మరి యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జన్మించి పరిశుద్ధంగా జీవించి కన్యక ద్వారా వచ్చి తన ప్రేమను, తన పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకొని మరి అనేకుల పాపం కొరకై ఆ భారాన్ని మోస్తూ పా లోక పాపను మోసుకుని పోయిన దేవుని గొర్రెపిల్లగా ఈ లోకంలో జీవించి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి కల్వరిలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ రోజున సమాధిని గెలిచి తిరిగి లేచాడు, మరణాన్ని ఓడించాడు. కనుక యేసు ప్రభు ఉపదేశాలు చాలా అనేక రకాలుగా మరి సమాజాన్ని, దేశాన్ని, ప్రజలను, నాయకులను కూడా ఉజ్జీవపరిచినవి, ఉత్తేజపరిచినవి, ప్రభావితం చేసినవి. అందులో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని యేసు ప్రభు డైరెక్ట్గా నేను సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చిన మాట మనం చూస్తున్నాం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న ఈ మాట ద్వారానే ఆయన ప్రపంచాన్ని గెలిచాడు. కనుక ఈరోజు యేసు ప్రభు క్రిస్మస్ పుట్టుక ద్వారా, యేసు ప్రభు పుట్టడం ద్వారా జరిగింది ఏంటంటే ప్రేమను చాటి చెప్పడం, సత్యాన్ని ప్రకటించడం, సత్యం కలిగి జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలా, ఐక్యత కలిగి జీవించాలా, ఆయన ప్రేమను ఈ లోకంలో చాటి చెప్పాలని మనసారా కోరుకుంటూ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరూ తెలియజేస్తూ ఈ సమయం మాకు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
నా పేరు ఊట్ల దేవయ్య, మాజీ ఉప సర్పంచ్ ఎల్బాక. న్యూ ఇయర్ ఇప్పుడు వార్డు మెంబర్ను. దేవునికి వందనాలు, మరి సంఘానికి వందనాలు, సంఘ పెద్దలకు వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మేము మా ఎల్బాక గ్రామంలో మా ఇవాంజికల్ మిషన్ చర్చి తరపున మేము ఘనంగా క్రిస్మస్ వేడుకల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అందుకు మా నాయకుడు మా జొన్నత నాయక్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మా సంఘ నాయకులు, సంఘం అంతా కూడా మంచి ప్రార్థనలు అందరూ మంచిగా పూజించుకొని మా దేవునికి మేము ఆరాధించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించుకున్నందుకు మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క చిన్న సాక్షి ముగించుకుంటున్నాను.
మరి నా నా పేరు కోయడ జాన్. మరి ఊట్ల సుదర్శనం, దేవదాస్, లూకా, ఆనంద్, మరి ఊట్ల దేవయ్య గారి ఆధ్వర్యంలో మరి జోనతాన్ మా సంఘ నాయకుడు మరి హైదరాబాద్లో ఉంటుడు. ఆయన సమక్షంలో మరి ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుసుకుంటూ మరి ఊరంతా సువార్త ప్రకటన చేసినాం. మరి ఈ రేపు రేపు జరగనున్న మరి కూడిక కూడా ఉంటుంది కనుక మరి ఈరోజు మరి సంఘం అంతా కలిసి ఊళ్ళో మరి సువార్త ప్రకటన చేసి మరి ఎంతో ఘనంగా జరుపుకున్నాం. మరి దే- ప్రపంచ దేశాలన్నీ ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు చేసుకుంటారు కనుక అందులో మేము కూడా మరి మాది మూడో తరం నుంచి వెళ్ళి మరి క్రిస్మస్ వేడుకలే ఉంటున్నాం. మా నాన్నలు, మా తండ్రులు, మా అన్నలు, తర్వాత నెక్స్ట్ మా మా మేము కూడా ఇప్పుడు మూడో తరంలో ఉన్నాం. మూడో తరం నుంచి వెళ్ళి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ పండుగలు చేసుకుంటున్నాం కనుక మరి మీరందరూ కూడా సంఘానికి మరి చాలా జనాలు వచ్చి కూడా దేవుణ్ణి బాగా ప్రార్థించి మరి సంఘంలో చర్చిలో ఉండి అందరు ప్రార్థన పొద్దున ఐదు గంటల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు చాలా ఘనంగా మరి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. కనుక మరి సంఘాలకు మరి పండుగలు చేసుకున్న అందరికి కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నా పేరు అశోక్, ఇక్కడ యూత్ ప్రెసిడెంట్ నేను. ఈరోజు క్రిస్మస్ జన్మదిన వేడుకలను the evangelical church machine ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. దీనికి సంఘ పెద్దలు మరియు సంఘస్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. యేసుక్రీస్తు జనా జననాన్ని ఈరోజు పురస్కరించుకొని యేసుక్రీస్తు శాంతి సమాధానంతో ఉండమని, మనలాగే మన ఇతరులను కూడా ప్రేమించమని, ద్వేష స్వార్థాలు లేకుండా ఉండమని బోధించాడు. ఆ సందేశాన్ని ఈరోజు ప్రతి ఒక్కరికి మేము సంధిస్తున్నాము. అంతే, thank you.
దేవునికి స్తోత్రం. ఈరోజు యేసుక్రీస్తు లోకంలోకి వచ్చి అందరి పాపల కోసం ప్రాణం అర్పించిండు కనుక ఆయన పుట్టుకను లోకమంతా వేడుకగా జరుపుకుంటుంది. కనుక మేము కూడా ఎలబాకలో Bethany Evangelical Church Jonathan Edward Kalwal Jonathan ఆధ్వర్యంలో మేము ఎలబాక సంఘ పెద్దలు, సంఘ పరిచారకులం కలిసి అందరము క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నాము. మా సంఘస్థలం ఎలబాకలో మేము అందరం కలిసి మా గ్రామం కూడా మాకెంతో సహకరించింది. కనుక అందరికి కూడా దేవుని నామంలో ఆ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాము.
Merry Merry Christmas. బోలో ఖుదా యేసు మసీకి, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, త్వరలో రానున్న మెస్సయ్యకే. హల్లెలూయా, హల్లెలూయా.